ప్రభాకర్ రెడ్డి అనే వ్యక్తి ఆంధ్రప్రదేశ్లో చాలా కీలకమైన వ్యక్తి, చాలా బలమైన నాయకుడు. గతంలో వైఎస్ఆర్సీపీలో చాలా బలంగా అంటే ఆయన రాజ్యసభలో ఉన్నాడు. తర్వాత వచ్చేసి అనేక చైర్మన్ పదవి చేశాడు. చాలా వరకు జిల్లా కోఆర్డినేటర్గా పనిచేశాడు. తర్వాత వచ్చేసి ఆయన సతీమణి కూడా ఏదైతే టీటీడీ వార్డు నెంబర్ కూడా చేసింది. అనేక పదవులు కూడా అనుభవించాడు. తర్వాత వచ్చేసి వైఎస్ఆర్సీపీకి చాలా ఆర్థికంగా కూడా చాలా బలమైన నాయకుడు. ఎక్కడ ఏ వైఎస్ఆర్సీపీ కార్యక్రమాలు ఏమున్నా కూడా చాలా యాక్టివ్గా ఉన్న వ్యక్తి అని కూడా చెప్పుకొస్తున్నారు. అంటే ఇలాంటి వ్యక్తి వైఎస్ఆర్సీపీ పార్టీ వీడడానికి కారణాలు ఏంటి అంటే కేవలం వచ్చేసి ఒక ఎమ్మెల్యే సీటుకు ఆయనకు దక్కలేదని ఆయన పార్టీ విడుతున్నానని చెప్పాడు. తర్వాత వచ్చేసి ఆయన పార్టీ నుంచి బయటికి వెళ్ళినా కూడా ఎలాంటి కామెంట్స్ కూడా పెద్దగా టీడీపీ వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించి కామెంట్స్ కూడా ఎలాంటి కామెంట్స్ జగన్మోహన్ రెడ్డి గురించి కూడా ఎలాంటి కామెంట్స్ ఇప్పటివరకు అయితే మనం విని దాఖలాలు లేవు. అంటే ముఖ్యంగా ఒకసారి మనం చూస్తే కూడా ఏదైతే ఆయన వాళ్ళ అక్కడ ఉన్న వ్యక్తి గురించి అయితే అనిల్ కుమార్ యాదవ్ ఉండవు. అనిల్ కుమార్ యాదవ్కు సంబంధించి గతంలో వీళ్ళిద్దరి మధ్య విభేదాలు ఉన్నాయి, దానివల్లనే బయటకు వచ్చాడు. సో వచ్చేసి అక్కడ అనిల్ కుమార్ యాదవ్ పల్నాడు పోతున్నాడు కాబట్టి అనిల్ కుమార్ యాదవ్కు సంబంధించి ఆ సీటు వచ్చేసి ఎమ్మెల్యే సీటు వచ్చేసి ఆయన సతీమణికి కోరాడు. సో వచ్చేసి జగన్మోహన్ రెడ్డి దానికి ససేమీరా అన్నాడు. అది ఇవ్వలేదు కాబట్టి అంటే ఏదైతే అనిల్ కుమార్ యాదవ్కు సంబంధించిన వ్యక్తిని ఎవరైతే వాళ్ళ అనుచరుడు ఉన్నాడో అతనికే ఇచ్చాడు, నాకు ఇవ్వలేదు అని దాంతోనే ఆయన బయటికి వెళ్తున్నాడేమో చాలా బలంగా అనిపిస్తున్నాడు. సో వచ్చేసి ఏది ఏమైనా ఇది ఇలా ఉన్న తర్వాత ఆయన పార్టీ టీడీపీ పార్టీలో చేరిన వెంటనే ఆయనకు ఎంపీ సీటు కూడా ఖరారైంది కూడా చెప్పు బలంగా వినిపిస్తున్న వార్త వినగానే వైఎస్ఆర్సీపీ నుంచి కూడా అయితే వైఎస్ఆర్ రెడ్డి ఉందో ఆయన కూడా ఎంపీగా పోటీ చేయమని చెప్పి జగన్మోహన్ రెడ్డి సూచించడం జరిగింది. సో కాబట్టి ఇద్దరు స్నేహితుల మధ్య వైరం మొదలవుతుంది. రాబోయే కాలంలో నెల్లూరు జిల్లాలో చాలా హోరాహోరీగా ఉండబోతుంది ఎంపీ సీటుకు సంబంధించి ఆ స్టేట్లో అక్కడ ఆ ఏరియాలో అని కూడా చాలా బలంగా అనిపిస్తుంది అన్నమాట. ముఖ్యంగా ఒకసారి మనం చూస్తే కూడా గతంలో వచ్చేసి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి అని విజయసాయి రెడ్డి పార్టీలో చేర్చడంలో చాలా కీలకమైన వ్యక్తి. అలాంటి వ్యక్తి గతంలో వచ్చేసి ఆయన అక్కడ అయితే రాజ్యసభలో కూడా చాలా స్నేహపూరితంగా ఉన్న వ్యక్తులు. ఇద్దరు స్నేహితుల మధ్య రాజకీయ వైరం అయితే కూడా వాడి వేడిగా సాగనుంది రాబోయే కాలంలో. ముఖ్యంగా మరి రెండు నెలల్లో ఎలక్షన్ ఉన్నాయి కాబట్టి ఈ పరిణామాలు ఎలా ఉంటాయి ఏంటి అనేది కూడా మనం చూడాలి.